బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తూ రాజకీయాల్లో అందరూ మెచ్చే నేతగా పేరుగాంచిన దివంగత నేత ఉత్తరాంధ్రుల ఆశాకిరణం కింజరాపు ఎర్రన్నాయుడు 68వ జయంతోత్సవాలు శ్రీకాకుళం జిల్లా అంతటా ఘనంగా నిర్వహించారు. ఆదివారం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడలో ఎర్రన్నాయుడు ఘాటు దగ్గర ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు ఆయన కుమారుడు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కోటబొమ్మాలి మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు Kinjarapu Harivaraprasad, vigilance enforcement OSD Kinjarapu Prabhakar Rao కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. దివంగత నేత ఎర్రన్నాయుడు సతీమణి శ్రీమతి విజయమ్మ నివాళులర్పించారు. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, మాజీ శాసనమండలి సభ్యులు పీరికట్ల విశ్వప్రసాద్, టీడీపీ నేత వెంకన్న చౌదరి, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా అంతటా ఎర్రన్నాయుడు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.